రాష్ట్రంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలతో పాటు పేద వర్గాలను ఆదుకుంటూ వారి అభివృద్ధికి, సంక్షేమం కోసం నిరంతరం శ్రమిస్తున్న వైఎస్ జగన్ ప్రభుత్వాన్ని మరోమారు ఎన్నుకోవాలని రజక సంఘాల పోరాట సమితి కోకన్వీనర్ న్యాయవాది శ్రీ హనుమన్న పిలుపునిచ్చారు. గురువారం ఆయన తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. వెనుకబడిన వర్గాలకు చట్టసభల్లో 50% రిజర్వేషన్లు కల్పించి, అలాగే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల ఆర్థిక స్థితిగతులను మెరుగుపరచడానికి జగన్ ప్రభుత్వం చేస్తున్న కృషిని కొనియాడారు. గతంలో రజకులను ఎస్సీ జాబితాలో చేరుస్తానన్న చంద్రబాబు నాయుడు మాట తప్పారని, ప్రస్తుత ఎన్నికల సందర్భంగా ఆయన ఇచ్చిన హామీలను నమ్మవద్దని పిలుపునిచ్చారు.
నా పేరు సి హనుమన్న. నేను విద్యావంతునిగా అనేక పీజీలు చేసి, అలాగే ఇప్పుడు న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నాను. నా యొక్క ప్రముఖమైనటువంటి ఏదైతే ఉందో వృత్తి, నా కులం వచ్చేసి రజక కమ్యూనిటీ. ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీడియా సమావేశం పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రజక సోదరులు, అలాగే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరికీ కూడా ప్రస్తుతం ఈ నెల 13వ తారీఖున జరుగుతున్నటువంటి జనరల్ ఎలక్షన్స్లో మరి ఈరోజు ప్రతిపక్షంగా ఉన్నటువంటి తెలుగుదేశం, అలాగే దాని ఉమ్మడి పక్షాలైనటువంటి బీజేపీ, అలాగే జనసేన పార్టీలన్నీ కలిసి రజకులకు ఎస్సీ హోదా ఇస్తామని చెప్పి, అలాగే ఏదైతే దోబీఖానాలపై హక్కులు ఇస్తామని, మరి ఏదైతే ఉందో పొలాలకు పట్టాలు ఇస్తామని చెప్పేసి, అలాగే దేవస్థానంలో డైరెక్టర్లు కానీ, దేవస్థానంలో ఉన్నటువంటి రజక సంబంధించిన పోస్టులన్నీ కూడా, కాంట్రాక్టులన్నీ కూడా రజకులకు ఇస్తామని చెప్పేసి గంపగుట్టెడు హామీలతో మళ్ళా రజక ఓట్లను దండుకునే నిమిత్తం గతంలో అనేక హామీలు ఇదే చంద్రబాబు నాయుడు, ఇదే కూటమి 2014లో హామీలు ఇచ్చి ఎస్సీ జాబితాలకు చేరుస్తామని 2016 గవర్నర్ ప్రసంగంలో మరి నాటి మంత్రిగా ఉన్నటువంటి కాలువ శ్రీనివాసులు గారు మరి బోయలను ఎస్టీలేకి, రజకులను ఎస్సీ జాబితాలోకి చేరుస్తామని చెప్పేసి హైదరాబాద్ సాక్షిగా వారు ఆ రోజు మనకు మరి హామీ ఇచ్చి దానిని మరచిపోయి తిరిగి 2019 4 నెలల ముందు మరి రజకుల్ని ఎస్సీ జాబితాలోకి చేర్చడానికి మన ఆంధ్ర యూనివర్సిటీ ప్రొఫెసర్స్తో ఒక జీవోను రిలీజ్ చేసి దానికి ఆఫీస్ కానీ ఫండ్ కానీ ఏమాత్రం కేటాయించుకోకుండా మరి ఆ కమిటీని ఉత్తీర్ణ కమిటీ చేసి మళ్ళీ రజకులు మోసం చేయడానికి ఆ కమిటీ వేసి రజకుల్ని ఎస్సీ జాబితాలో చేసేందుకు వీళ్ళకి ఏమాత్రం చిత్తశుద్ధి లేదు అనడానికి అది ఆస్కారం. దీనికంటే ముందు ఎలక్షన్స్కు పోయే కంటే ముందే మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఒక జీవో రిలీజ్ చేసింది. ఈ జీవో ప్రకారము రజకులపైన అనేక దాడులు జరుగుతున్నాయని చెప్పేసి మనకి ఈ జీవోని బ్యాక్వర్డ్ క్లాసెస్ కింద జీవో నెంబర్ 39 2019, అది కూడా ఫిబ్రవరి నెలలో మనకు రిలీజ్ చేయడం జరిగింది. ఈ జీవో ప్రకారం ఎవరైనా రజకుల్ని చాకలి, చాకలోడు అని పిలిస్తే చట్ట ప్రకారం వారికి 3 సంవత్సరాలు జైలు శిక్ష పడే విధంగా చట్టంలో ఉన్నటువంటి ఒక సెక్షన్ని పెట్టి ఒక జీవో ప్రకారం రిలీజ్ చేసి మమ అనిపించింది. మేము అదే విషయాన్ని రజక రజక ఎస్సీ సాధన సమితి అనేటువంటి దాంట్లో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్న నేను మళ్ళీ ఎస్పీ గారికి ఇచ్చి మళ్ళీ ఈ యొక్క జీవోని ఇంప్లిమెంట్ చేయండి, రజకులపై అనేక దాడులు జరుగుతున్నాయి, రజకులపైన మానభంగాలు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి అని చెప్పేసి మళ్ళీ నాటి ఎస్పీకి ఇవ్వడంతో ఎస్పీ గారు కూడా అన్ని పోలీస్ స్టేషన్లకి ఈ యొక్క జీవోని ఫార్వర్డ్ చేస్తూ ఈ జీవోని ఇంప్లిమెంట్ చేయమని చెప్పేసి కూడా ఆ రోజు స్పష్టంగా తన యొక్క పోలీస్ స్టేషన్స్కి అంతా ఆదేశాలు పంపిన కాపీ కూడా మీడియా ముందు పెడుతున్నాను. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే చెప్తా ఉందో బీసీలు అనేటువంటి వాళ్ళు మళ్ళీ తెలుగుదేశం పార్టీని పైకి తెచ్చినాము, బీసీలకు వెన్నెముకగా ఉన్నామని చెప్పేసి చెప్పుకుంటున్నది వాస్తవమే. కానీ ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు మాత్రమే బీసీలకు న్యాయం చేశారు. కానీ ఎప్పుడైతే 95లో చంద్రబాబు నాయుడు ఆ పార్టీని అక్రమంగా లాక్కున్నాడో ఆ రోజు నుంచి కూడా మరి ఎన్టీ రామారావు బీసీకి దన్నుగా ఉన్న తెలుగుదేశం పార్టీని మాయ మాటలు చెప్పి ఓట్లు వేయించుకొని మరి ఈ పొద్దు పూర్తిగా మాకు అన్యాయం చేసేటువంటి మోసపూరితమైనటువంటి హామీలు ఇవ్వడం, ఎలక్షన్లో ముందు మేనిఫెస్టోలో పెట్టడం, ఎలక్షన్లో వచ్చేటప్పుడు మళ్ళీ దాన్ని ఏదో ఆదరణ పథకం అని చెప్పేసి మాకు రెండు పనికిరాని పనిముట్లు ఇవ్వడం, బీసీలందరికీ కూడా మోసం చేసి ఒక ఓటు బ్యాంకుగా మరి బీసీలను వాడుకునేటువంటి పరిస్థితి మరి గతం 40 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు యొక్క పరిపాలనలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జరిగింది. ముఖ్యంగా మేము మా యొక్క న్యాయస్థానంలో అయా మేమంతా కూడా చాలా విద్యావంతులం, మేము ఒక 10 సంవత్సరాల ప్రాక్టీస్ ఉంది, మాకు supreme court high court judges కావాలా, దయచేసి రెఫర్ చేయండి అంటే బహిరంగంగా బీసీలు న్యాయమూర్తులకి పనికి రారు అని చెప్పేసి మళ్ళీ ఒక బహిరంగంగా చంద్రబాబు నాయుడు ప్రకటించినటువంటి సందర్భం చూస్తూ ఉంటే మేము ఆ పొద్దు నిర్వేదం చేశాం. మరి అంటే బీసీలు మరి న్యాయమూర్తులుగా పనికిరారంటే ఓన్లీ మీ సామాజిక వర్గానికి మాత్రమే న్యాయం చేసుకోవడానికి మరి అన్నీ కూడా అధికారం వచ్చినప్పుడు మీ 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 అనుచరులకు మాత్రమే న్యాయం చేస్తూ బీసీ ఓట్లను కొల్లగొట్టడానికి పొద్దు రజక కమ్యూనిటీకి కల్లిబొల్లి మాటలన్నీ చెప్పేసి మళ్ళా ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తున్నాడు. తస్మాత్ జాగ్రత్త, రజకులంతా మేల్కొంటారు. రజక సోదరులారా గమనించండి, జగన్మోహన్ రెడ్డి గత 4 సంవత్సరాల 9 నెలల కాలంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు నవరత్నాల్లో వచ్చినటువంటి 9 నవరత్నాల్లో వచ్చినటువంటి సంక్షేమ పథకాలు మనం కవర్ అవుతున్నాం. ఆ పథకాల ద్వారా ఈ రాష్ట్రంలో దగ్గర దగ్గరగా 1200 కోట్ల రూపాయలు మా రజక కమ్యూనిటీ మాత్రమే లబ్ధి పొందింది. దాంట్లో అదే కాకుండా మాకు చేదోడనటువంటి పథకం ద్వారా అయిపోద్దు ఎవరైతే రజకులు ఇస్త్రీ చేసుకునే వారికి 10,000 రూపాయలు, అలాగే నాయ బ్రాహ్మణులకు కూడా 10,000 రూపాయలు, అలాగే టైలరింగ్ పనిచేసేటువంటి వాళ్ళకు కూడా 10,000 రూపాయలు అనే పథకాన్ని ఎస్పెషల్లీ ఈ 3 కమ్యూనిటీస్కి తెచ్చినటువంటి మంచి పథకాన్ని తెచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో 5,000 7,000 రూపాయలు పెట్టి ఇస్త్రీ పెట్టించారు. అది బయట మార్కెట్లో 3,000 4,000 దొరికితే నాసిరకము తెచ్చేసి కోట్లాది రూపాయలు మీరు కాంట్రాక్టుల్లో దండుకొని మళ్ళీ నాసిరకం పనిముట్లు మా ముఖాన్ని వేసి ఎలక్షన్ ముందర పప్పులు బెల్లాల మాదిరి పెట్టి మళ్ళీ ఓట్లు వేసుకున్న తర్వాత మళ్ళీ 5 ఏళ్ళు మర్చిపోయేటువంటి పరిస్థితి ఆనాడు ఉండేది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ద్వారా అన్ని కుటుంబాలు వెనుకబడిన చాలా పేదరికంలో ఉన్నటువంటి రజక కుటుంబాలన్నీ కూడా అభివృద్ధి బాటలో రావడానికి, మరి పేదరికాన్ని నిర్మూలించడానికి చేస్తున్నటువంటి ఈ యజ్ఞానికి మరి రాష్ట్రంలో ఉన్నటువంటి రజక సోదరులు కూడా మంచి మనసుతో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు జగన్మోహన్ రెడ్డి వస్తేనే తప్ప ఈ పథకాల ద్వారా ఆ యొక్క మనకు సంక్షేమ ఫలాల ద్వారా మన ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది, మన పిల్లలు విద్యావంతులు అవుతారు, మనకు రేపొద్దున మంచి ఉద్యోగాలు, రేపొద్దున సాఫ్ట్వేర్ ఉద్యోగాల్లో కూడా ఈ పొద్దు మంచి ఉత్తమ స్థాయిలోకి పోవాలంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళా తిరిగి వస్తే ఈ ఫలితాలు అనేటువంటి భవిష్యత్తు కాలంలో మంచి ఫలితాలను చూపించేటువంటి అవకాశం ఉంది. మరి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారిని 13వ తారీఖు జరిగేటువంటి ఎన్నికల్లో మళ్ళీ ఆయన తరఫున నిలబెట్టినటువంటి 175 మంది ఎమ్మెల్యేలకు, 25 మంది ఎంపీలకు మరి ఫ్యాన్ గుర్తుపై ఓటేసి మనం గెలిపించి మనకు ఏదైతే ఉందో ఎస్సీ హోదా కూడా ఆయనకి చేపించేటువంటి ఆ స్తోమత, ధైర్యం ఆయనకు ఉంది. మనం కొట్లాడి కూడా చేయించుకుందాం. మరి వారిపైన పూర్తి నమ్మకంతో, విశ్వాసంతో ప్రజలందరూ కూడా దయతో ఖచ్చితంగా మరి జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్ గుర్తుపైన ఓటు వేసి మరి గెలిపిస్తారని చెప్పేసి కూడా ఈ మీడియా మూలకంగా విజ్ఞప్తి చేస్తున్నాను.